ముఖ్యమంత్రి గారికి, ఉప ముఖ్యమంత్రి గారికి, వారి సహచరుల మంత్రివర్గులకు అందరికీ కృతజ్ఞతలు, ధన్యవాదాలు. ఎందుకంటే నా పరిస్థితి ఎట్లుంటుందో తెలియని పరిస్థితిలో వాళ్ళందరూ ముందుకు వచ్చి ట్రీట్మెంట్కి అవసరం ఉంటే అమెరికా పంపిస్తామని చెప్పి మొత్తం తయారు చేసి నన్ను పంపించి నాకు పునర్జన్మనిచ్చిన వాళ్ళందరికీ కృతజ్ఞతలు, ధన్యవాదాలు. దాంతోపాటు ఈ నియోజకవర్గంలో ఉన్న నాకు బద్ధశత్రువులైనా కూడా కరడుగట్టిన బీజేపీ వాదులైనా కరడుగట్టిన టీఆర్ఎస్ వాదులు కూడా ఇలా నా శత్రువులు కూడా ఆ సారు ఆరోగ్యంతో బయటికి రావాలి, బయటకు వస్తే నియోజకవర్గం అభివృద్ధి జరుగుతుంది, నియోజకవర్గం అభివృద్ధి ఇంకెవరు అభ్యర్థి అయినా జరగదని వాళ్ళు కూడా కోరుకుంటున్నారు. వాళ్ళందరికీ నాకు వెన్నుదన్నుగా నిలిచి నన్ను కాపాడుకునేందుకు పూజలు చేసినారు. కొందరు దేవుళ్ళకు పోయారు, కొందరు గుళ్ళలకు పోయారు, కొందరు మసీదులకు పోయారు. మక్కా పోయిన కాడ కూడా చెప్పుకుంటూ వచ్చాను. ఎవరైతే ముస్లిం సోదరులు మక్కా పోయినారో అక్కడ కూడా ప్రార్థన చేసి వచ్చాను. వాళ్ళందరికీ పేరు పేరున శిరస్సు వంచి మరొకసారి నమస్కరిస్తాను.